కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని, బడ్జెట్ కేటాయింపుల్లో telangana కు గుండు సున్నా ఇచ్చిందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని ప్రధాన చౌరస్తాలో నల్ల బ్యాడ్జీలు ధరించి కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ఆయన నిరసన వ్యక్తం చేశారు. కేంద్రంలో బీజేపీ సర్కార్ పెద్ద బడ్జెట్ అంటూ మాటల గారడీ ప్రదర్శించిందన్నారు. telangana కు విభజన హామీల ఊసేలేదని నిర్మలా సీతారామన్ బడ్జెట్ నిధుల కేటాయింపులో గాడిద గుడ్డు ఇచ్చిందన్నారు. telangana ప్రజలు నమ్మి ఎనిమిది పార్లమెంటు స్థానాలు ఇచ్చారని, ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉండి బడ్జెట్ కేటాయింపుల్లో ప్రాధాన్యత చూపించలేకపోయారన్నారు. దేశంలో బీజేపీ మత విద్వేషాలను రెచ్చగొట్టి దేశంలో విచ్ఛిన్నకర రాజకీయాలు చేస్తుందని రాజ్ ఠాకూర్ విమర్శించారు. నల్లధనాన్ని తీసుకువస్తానని చెప్పిన మోదీ కేడీలకు కొమ్ము కాస్తున్నారని ఆయన విమర్శించారు. ఇప్పటికైనా telangana బీజేపీ నేతలు కేంద్రంపై ఒత్తిడి తీసుకువచ్చి బడ్జెట్ కేటాయింపుల్లో మన వాటా తీసుకురావాలని ఆయన సూచించారు.
బీజేపీ మొండి వైఖరి, బీజేపీ మొండి వైఖరి, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆడ ఎలక్షన్ ఉన్నాయి, ఆడ ఆడ ఈడ ఎలక్షన్ ఉంటే ఈయన పెట్టేటోళ్ళు. ఎలక్షన్లు రాబోయేటువంటి ఎలక్షన్స్ ఉన్నాయి లోకల్.
మోడీ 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 మోడీ, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
telangana రాష్ట్రంపై ఇవాళ తన ఒక నిర్లక్ష్య వైఖరి మరొకసారి చూపించింది. telangana విభజనలో రావాల్సిన మన హక్కులను రానివ్వలేదు. రానివ్వకపోగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మనం ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి కడుతున్నా కానీ మనకు న్యాయపరంగా రావాల్సిన నిధులు కేటాయించకపోగా ఇవాళ తీవ్రంగా ఈరోజు నయా పైసా కూడా దేనికి కేటాయించకుండా వారి యొక్క మొసలి కన్నీరు, వారి యొక్క కపట ప్రేమ ఈరోజు telangana రాష్ట్రం మీద చూపించిన విషయం మీ అందరు గమనిస్తా ఉన్నారు. బీజేపీ వారు ఈరోజు మాట్లాడుతూ ఉంటారు, రాష్ట్రంలో ఏం తెచ్చిరు అన్ని మేమే ఇచ్చినామని చెప్పి. సిగ్గుపడాలి. ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు, ఇద్దరు కేంద్ర మంత్రులు, ఇలా దేశాన్ని ప్రతిసారి ఈ సంవత్సర కాలం నుంచి ఎక్కడ స్టేట్మెంట్ చూసినా మేమే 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 అన్నారు. ఇవాళ పెద్ద గుండు సున్నా, మరొక్కసారి గాడిద గుడ్డు ఈ telangana ప్రజలకు ఇచ్చినటువంటి ఒక విషయాన్ని ప్రజలు గమనించాలి. ఇవాళ దేశవ్యాప్తంగా రైతులను అణగదొక్కేటువంటి చట్టాలను తీసుకుంటున్న చరిత్ర మీది. రైతుల ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం ట్రాక్టర్లతో తొక్కి చంపించిన చరిత్ర మీది. ఇలా కార్మిక చట్టాలను ఇలా ఉక్కు సంఖ్యలతో ఇలా తుంగలకు తొక్కే కార్యక్రమం చేసిన చరిత్ర మీది. ఇలా ఈ రాష్ట్రం దేశాన్ని మొత్తం కూడా ఇలా మతపరమైనటువంటి విద్వేషాలు రెచ్చగొట్టి దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి చరిత్ర. ఇలా కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఎక్కడ పోయినా మీ ఉద్యోగాలు? ఇలా దేశ వ్యా ప్రపంచవ్యాప్తంగా ఉన్న నల్లధనాన్ని తీసుకొస్తామన్నారు. ఇక్కడ నల్లధనాన్ని తీసుకుపోయి వేరే దేశాలకు పెట్టే వాళ్ళకి రుణాలు మాఫ్ చేసి వందల కోట్ల రూపాయలతో.